పూర్వీ ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణ్యం ఉచితంగా పొందండి హాయ్ ఐం జాక్ హీరో ఆఫ్ టైటానిక్ ఐ టేక్ దిస్ లగేజ్

రే రోజ్ ఏంటిరా రోజు మేడం అని పిలవలేవా ఇప్పుడు ఏమైంది అర్థమైందా రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బయటికి పద నడు పో బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అబ్బా డ్రై ఫ్రూట్ అన్నాడండి కొట్టానంటేనా నువ్వు ఆగవే ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బాయ్ పోరా నువ్వు ఏంటి రిలాక్స్ అయ్యేది ఫిఫ్టీన్ అవర్స్ డ్రైవ్ చేసి మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది రిలాక్స్ అవ్వడానికి కాదు పట్ట పట్ట రెడీ అవ్వండి బయటికి వెళ్ళాలి डीज रे डीज ओ जैसे दा बमチके बमチके बबलेक लेडी टिक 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 डीजे खट्टी मस्ती की मस्ती की मस्ती एसी जैसे दा कालगु गोवा बीच गोवा मुक्तम डीजे खट्टी నీ వల్ల లో పడేసావు అలా చూడగానే నేను ఫ్రీజ్ అయిపోయా అలా ఇక్కడ లేదు ఫ్యూజ్ అవుట్ అయిపోయాక వచ్చేస్తా ఇంటనక ముత్తిస్తా స్మైల్ చాలా క్యూట్ అందరి ఫుల్ నడికే చూసి పో వో లేదు వో చూసి పో వో స్వాగతం ఓ మై గాడ్ దిస్ గర్ల్ ఇస్ ఫ్రీ చూస్తే ఐ కెన్ బ్రీ ఓ మై గాడ్ వో దిస్ ఇస్ ఫ్రీ చూస్తే చాలా స్వీట్ ఫోన్ చేస్తుంది ఏంటో కనుక్కో నలుగురు రెస్టారెంట్ చెప్పాను కదా అదిగోండి కూడా అండి వాళ్ళొచ్చేసారు ఒక్క ఫైవ్ మినిట్స్ కూర్చోండి నేను వచ్చేస్తాను ఓకే చూసావద్ద నీ ముంజేశాలు ఎవడు లబ్డే గడ దొరికాడు పెళ్లి చేసుకుంటుంది ఇంత డ్రై గా ఉంది ఒక్క బీర్ తో కూడా తడిచినట్టు లేదు చాలా ఎక్స్పెక్ట్ చేసాం అట్లీస్ట్ డీజే అయినా ఉందా అదిగో అసలు గోవాలో అంటే ఎలా ఉండాలి ఇలా ఉండకూడదు అసలు ఇది అరేంజ్ చేసిన గాడ్ ఎవడు మేఘనాకు కాబోయే మామగారు నేనే గోవా ఈజ్ మై హోమ్ టౌన్ అందుకే మావాడి యొక్క మ్యారేజ్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది గోవా కాబట్టి వచ్చాం అదే తిరుపతి శ్రీశైలం అనుకో అటు పక్క చూసే వాళ్ళం కూడా కాదు మేఘనా అంటే ఎవరు అనుకుంటున్నారు మా ఇంటి మహాలక్ష్మి మా బాలింటి ధనలక్ష్మి మా వంశానికి వరలక్ష్మి మా వాటికి భాగ్యలక్ష్మి మా అందరికి వాడిని వదిలితే లక్ష్మీ స్తోత్రం చదివేలా ఉన్నాడు ఏ ఏంటిది ఒక మందు లేదు ముచ్చట లేదు మ్యూజిక్ లేదు ఆ చూడు ఇది ఎంటర్టైన్మెంట్ మనకి వాడేమో పాయిస్తున్నాడు అంటున్నానే హైదరాబాద్లో గల్లీ బార్ అయినా కూడా మస్తు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది తబలా కొట్టించుకోవడం ఏంటి ఇప్పుడు లొకేషన్ మారకపోతే ఇది హీరోయిన్ అయ్యేలా ఉంది ఎక్కడికైనా షిఫ్ట్ అయిపోదమ్మా గోవా అంటే ఏంటి డే అయితే లో నైట్ అయితే పబ్

కాదు నువ్వు మొన్నటి దాకా పప్పు అన్నావు ఈరోజు దగ్గర పోతున్నావు నువ్వు లాస్ పూ ఏదో కలిపిచ్చేసి అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసి ఐ మోర్ అండ్ మోర్ అండ్ మో బుజ్జు కన్నా మనల్ని ఇంకా పబ్బులోకి రానివ్వరు మనం ఇంటికెళ్ళి పంచుదాం అరే నాకు ఇంట్లో ఉన్న ముగుడు కాదు కావాల్సింది అంతకు మించి అంతకు మించి అంటే అంటే గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు అలారం అవసరం లేని అసాధ్యుడు శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి దేనికి గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్ లో భజన భర్జన పెట్టుకోవడానికి దేనికి ఏంటి దానికి ఏం మాట్లాడుతున్నావే తెలుగు తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను ఎవడ్రా నువ్వు నా పేరు సంపు మై ప్రొఫెషన్ ఇస్ పింపు మీరు అడిగిన శతంత్ర వంశ యోధులని ఆజాన బావులని ఇక్కడ స్టిప్పర్స్ అంటారు వాళ్ళని నేను సప్లై చేస్తుంటాను అవునా అయితే నాకు బాహుబలి కావాలి బాహుబలి కాదు మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు ఇది కానీ దాన్ని ఎక్కడ తెలిసిందనుకో స్ప్రో స్టిప్పర్ బుక్ చేసుకుందామ్మా పిచ్చ చీప్ అంట ఎస్

హలో అని బహుబలి లాంటి టీమ్ ఉంది మంచి ట్యూన్ కావాలి తీగలు తెగిపోవాలి ఎందుకు లేవు ఎన్ని కావాలి ఒకటే కావాలి నాలుగు పాటలకి ఒకటే ట్యూనా తీగలు కాదు ఏకంగా గిటారే విరిగిపోతుంది అరే వాళ్ళు కొత్త బాయ్ ఒకటే కావాలి ఫస్ట్ టైం కదా నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తాం టైం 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 గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా అబ్బో మంచి ఆకలి మీద ఉందే గుంట

చేయలా ఉన్నాడు వీడు నాకు ఓకే వీడు నాకు నచ్చలేదు మరి షీమేల్లా ఉన్నాడు వీడు నాకు ఓకేనే వీడా వీడా నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్ గా ఉన్నాడు అండ్ వాడు చేయి చూడు మోచ్ కూడా లేదు నీడు నీకు నచ్చాడు చెప్పు నాకొకే బుక్ చేసుకో ఓకే మీరు వెళ్ళండి రూమ్కి ఆడొచ్చేస్తాడు రస్ ఏంటి మాకసమ్ वेटिंगా హే చెఫ్ ఏంటి ఫ్రెష్ గా ఉన్నట్టునో ఇదిగో లోపలికి ఏంటి ఏంట్రా వేసేది బొమ్మరోజ్ దొబ్బే నీ అబ్బా చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా వచ్చింది పోటుగాడు కాదు పిల్లగాడు బెల్ బాయ్ బెల్ బాయా

రే నీ కోలా అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పని ఉంటే నువ్వు పోబడికి మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే ముందు నాదవని రేచిట్ పగిలింది లేవండి